ఈ వాలంటీర్లు అనేవాళ్ళు రెండు లక్షల యా అరవై వేల మంది ఒక సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. అక్కడున్న ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అక్కడున్న రాజకీయ నాయకులకి ఎవరికి ఏం హవా లేదు, వాళ్ళకేమి వాళ్ళకేమి అసలు పవరే లేదు, అంత పవర్ వీళ్ళ చేతుల్లోనే ఉంది అన్న ఒక పెద్ద ఆరోపణ ఉంది. సో దాని గురించి ఏమంటారు?
నా పేరు శ్రావణి, నేను తూర్పు నియోజకవర్గంలో అవినాష్ గారు కింద చేస్తున్నాము. అవినాష్ గారు మాకు ఇన్ఛార్జ్ మేడం అక్కడ.
అదే మీ ఆయనకుందా పవర్, నీకుందా అది చెప్పు.
యాక్చువల్గా రోడ్లు కానీ ఇంకేమన్నా స్ట్రీట్ లైట్స్ కానీ డ్రైనేజీ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా సరే చేయాల్సింది ఒక పార్టీ నాయకుడే కదా మేడం.
ఉమ్,
అలాగే దేవినేని అవినాష్ గారు మాకు మాకు ఇలా రోడ్లు బాగాలేదు సార్ అని చెప్పి మేము ఒక లెటర్ రాసి ఇచ్చినా సరే వితిన్ ఆయన ఇన్ఛార్జ్ అయినా సరే మాకు అవి మొత్తం చేయించారు.
ఉమ్.
మా క్లస్టర్లో ప్రతి గడప గడపకి ఆయన తిరిగారు. మా వాలంటీర్ గుర్తింపు మాకు సపరేట్గా ఉంది, వాళ్ళకి సపరేట్గా ఉందని మేము అనుకుంటున్నాం మేడం.
అంతేనా? ఓకే ఓకే.
అంతే మ్యామ్.
ఇప్పుడు మేము డైరెక్ట్గా ప్రభుత్వ పథకాలు అనేది ఎవ్వరికి మధ్యలో ఏమీ లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారునికి అందజేస్తున్నాం.
ఉమ్,
ఏ ఎమ్మెల్యే వచ్చి ఇవ్వట్లేదు, ఏ ఎంపీ వచ్చి ఇవ్వట్లేదు, ఇంకా ఎవ్వరూ వచ్చి ఇవ్వట్లేదు. అలా అందించడం వల్ల ప్రజలుకి ప్రభుత్వానికి మధ్య వారధిగా మేము పనిచేస్తున్నాం. సో వాళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ మాకిస్తారు ఫస్ట్.
ఉమ్,
అలాగే నాయకులు కూడా వాళ్ళు చాలా కష్టపడతారు, చాలా బాగా చేస్తారు. కాకపోతే వాళ్ళకి దగ్గరగా ఉన్నది మేమే మేడం, చాలా దగ్గరగా.
ఉమ్. అందుకనే ఇలా అంటున్నారు, ఇలా దగ్గరగా ఉంటున్నారు కాబట్టి మీరే మొత్తం ప్రభుత్వం నడిపేది మీరే అన్న ఒక
ఓకే ఏ ఓకే మేడం. అవును మేడం, ఏంటంటే ప్రభుత్వానికి ప్రజలకి వారధిలాగా మేము పనిచేస్తున్నాం కాబట్టి, వాళ్ళకి దగ్గరగా మేము ఉంటున్నాం కాబట్టి ఫస్ట్ వాళ్ళతో పాటు మా నేను మంగళగిరి నుంచి వచ్చాను, నా పేరు కనకసుందరి.
ఒక విషయం బయటకు వస్తుంది. ఉమ్,
మా నియోజకవర్గం ఆర్కే గారు వచ్చేవారు.
ఉమ్.
ఆర్కే గారి కన్నా ఫస్ట్ మమ్మల్నే పలకరించేవాళ్ళు. అమ్మ మా వాలంటీర్ ఏది, మా వాలంటీర్ వచ్చింది సార్, మా వాలంటీర్ అన్నీ బాగా చేస్తుంది సార్ అని చెప్తారు.
ఆ,
దానికి మేము చాలా సంతోషపడేవాళ్ళం మేడం. ఇప్పుడు మా రోడ్లో ఫంక్షన్ ఇస్తాం కదా మేడం, ఆవిడకి ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది. సిక్స్టీ ఇయర్స్ ఆవిడకి. హార్ట్ అటాక్, హార్ట్ ప్రాబ్లం రావడం వల్ల హాస్పిటల్లో ఉంది. హాస్పిటల్లో ఉండి ఒక ఫోన్ చేశారు మేడం, ఈ నెల తీసుకోవడం అవ్వదు, నేను రాలేను అని అంటే, లేదంటే నేను వచ్చి ఇస్తాను మీకు ఫంక్షన్ అని గవర్నమెంట్ హాస్పిటల్ విజయవాడకి వెళ్ళి నేను ఇవ్వడం జరిగింది మేడం. ఆ రోజు ఆవిడ నిజంగా మా వాలంటీర్ వచ్చింది, ఇక్కడికి వచ్చిందని ఎంత సంతోషపడిందంటే, ఆ బా అసలు వాళ్ళ కన్ కంట్లో వచ్చిన ఆనందాన్ని మేము ఇప్పటికీ మర్చిపోలేము మేడం. ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన జగన్ గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం.
యా,
ఎప్పుడు కూడా మా జగన్ గారు అన్నారు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ సిద్ధమా అన్నారు. ఖచ్చితంగా మేము సిద్ధం, సైనికులుగా మేము సిద్ధంగా ఉన్నాం. ఎవ్వరు ఎన్ని మాటలు చెప్పినా కూడా మా అన్నకి మేము అండగా ఉన్నాం. మా అన్న చేసిన మంచే తిరిగి మా అన్నని అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా మా అన్నని మేము తోడుగా ఉండి గెలిపించుకుంటాం.
ఓకే.
యాక్చువల్గా నేను ఫస్ట్ వాలంటీర్గా స్టార్ట్ అయినప్పుడు ఒక కళ్ళు కనిపించవు ఆవిడకి. నేను మ్యాపింగ్ చేసుకుంటానికి వెళ్తూ ఉంటే ఆ ఇంట్లో ఆవిడ ఒక్కతే ఉంది మేడం. ఒక బెడ్ పేషెంట్, వాళ్ళ హస్బెండే. అయితే నేను వాళ్ళని మ్యాపింగ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు కూడా వాళ్ళు లెగిసి ఇవ్వలేని పరిస్థితి. సో ఆయన నాకు చెప్పాడు, పలానా చోటు ఉంది తీసుకోమ్మా అని. నేను వాళ్ళని మ్యాపింగ్ చేసుకున్నాను. అయితే అంతవరకు మేడం, అంతకు ముందు వరకు ఆయన బెడ్ పేషెంటు, ఆయన వాళ్ళకు ఒక రైస్ కార్డు కానీ అది ఏమీ తెలియదు వాళ్ళకి, ఏమీ లేదు. అంతకుముందు ప్రభుత్వంలో అసలు ఏమీ లేదు. వాళ్ళ దగ్గర ఉంది ఒక్క ఆధార్ కార్డే. ఆ ఆధార్ కార్డు కూడా ఎవరో పోలీస్ అతని ద్వారా ఆధార్ కార్డు తెచ్చుకున్నారు. అది అయిపోయిన తర్వాత నేను వెళ్ళిన తర్వాత రైస్ కార్డు పెట్టి వాళ్ళ వైఫ్కి పెన్షన్ పెట్టి పెడితే, అమ్మ నువ్వు నాకు జగనన్న ఇచ్చిన కూతురు అమ్మ అని చెప్పి ఆవిడ నన్ను గట్టిగా పట్టుకొని ఏడ్చింది మేడం. నేను అది ఇప్పటికీ నేను మర్చిపోను. అది నా లైఫ్లో నాకు చాలా ఎమోషనల్ ఇదనమాట. ఇంకోటి ఏంటంటే, నువ్వు నీ బిడ్డలో చల్లగా ఉంటారమ్మా అని దీవిచ్చి. అంతలో ఎవరు దీవిస్తారు మేడం?
మీరందరూ YSRCP కార్యకర్తల్లాగా వ్యవహరిస్తున్నారు అన్న ఒక ఒక ఆరోపణ కూడా ఉంది. అంటే కేవలం వాలంటీర్లు కాదు, మీరు వాలంటీర్లు లాగా ఉంటూ కూడా YSRCP కార్యకర్తలుగా ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జరిగిన ఎన్నికలు, అవి ఎమ్మెల్సీ ఎన్నికలు అవ్వచ్చు, లేకపోతే ఉప ఎన్నికలు అవ్వచ్చు, ఇంకేదన్నా ఎన్నికలు అవ్వచ్చు. ఈ ఎన్నికల్లో మీరు అంటే ఏమన్నా బహిరంగ సభలు జరిగినా, ఏమన్నా పార్టీ మీటింగ్లైనా, ఏమన్నా పార్టీ కార్యకర్తలతో ఏమన్నా సభ జరిగినా కూడా జనాల్ని పోగు చేయటం మీ పనే, మీరే చేస్తున్నారు. సో ఇలాంటి ఇలాంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. అంటే రాజకీయ పరమైన ఆరోపణలు, దాని గురించి ఏమంటారు?
నమస్తే మేడం, నా పేరు మరియమ్మ, మాది మల్కాపురం గ్రామం, జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా. నిజంగా అయితే మేమైతే వాళ్ళని పోగు చేయట్లేదు. జగనన్న గారు చేసిన ప్రతి మంచి పని వల్ల, ఆయన చేసే పది పని వల్ల వాళ్ళు ఆయన దగ్గరికి రావాలి, ఆయన చేసే చూడాలని ప్రతి మీటింగ్కి వాళ్ళు అటెండ్ అవుతున్నారు. నిజంగా ఏపీకి సీఎంగా దేవుడే వచ్చి వరాలు ఇస్తుంటే ఎవరు కాదంటారు మేడం? నిజంగా దేవుడు ఎలా ఉంటాడో నేను ఎప్పుడూ చూడలేదు, కానీ ఈరోజు ప్రత్యేకంగా నేను చూశాను మేడం. అడిగితే దేవుడు వరాలు ఇస్తాడో ఇవ్వడో నాకు తెలియదు, కానీ అడగకుండానే ప్రజలకు ఏవి కావాలో ముందుగానే ఆలోచించి వాళ్ళు ఎక్కడ ఏ కష్టం పడతారని వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టి ఇంటికే ప్రజల వద్దకే పరిపాలనని మమ్మల్ని నడిపించిన మా నాయకుడు జగనన్న మేడం. నా ఇంట్లో వచ్చేసి మా అత్తగారికి వైఎస్ఆర్ చేయూత వచ్చింది మేడం, మా మామయ్య గారికి పెన్షన్ వస్తుంది, నాకు వైఎస్ఆర్ ఆసరా వస్తుంది, నా పిల్లలకి అమ్మఒడి వస్తుంది. ఇంతకు మించిన అభిమానం ఇంకేమైనా ఉంటుందా మేడం? ఎవరిస్తారు మేడం ఉత్త పుణ్యానికి? నా ఇంట్లో కష్టం వస్తే నా రక్త సంబంధికులే నన్ను ఆదుకోవట్లేదు, కానీ ఏ రక్త సంబంధం లేకపోయినా నేను ఓటు వేసి గెలిపించాను అన్న ఒక్క ఆశతో నా నుండి నిలబడి మాకెంతగానో అందిస్తున్న జగనన్నకి మేము రుణపడి ఉన్నాం మేడం.